కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ఇవ్వడంతో పాటుగా ప్రైవేటు రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన విధంగా 20 లక్షల ఉద్యోగాలకి ఒక్క ఉద్యోగం కూడా తగ్గకుండా చూసే విధంగా పెట్టుబడుల వేట కొనసాగిస్తూ ఉన్నారు మంత్రి నారా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వారి పరిచయాలతో, వారి మీద పెట్టుబడిదారులకు ఉన్న నమ్మకంతో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే పెట్టుబడిదారులను బెదిరించడం, పెట్టుబడిదారులు మేము గనక అధికారంలోకి వస్తే మీ అంత చూస్తామని చెప్పేసి మెయిల్స్ పెట్టడం, మీరు పెట్టుబడి పెట్టొద్దు అనే కార్యక్రమాలు ఒకవైపు వైసీపీ నాయకులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇలా దాదాపు 200 కంపెనీకి మెయిల్స్ పెట్టారు. ఇంకా ఆ మెయిల్స్ పట్టించుకోకుండా చాలామంది ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నారు. తాజాగా విజయవాడలో 660 కోట్ల రూపాయల వ్యయంతో Lulu Mall పెట్టేందుకు ఆ సంస్థ ముందుకు వచ్చింది. సహజంగా Lulu Mall ఏ రాష్ట్రంలో వాళ్ళు మాల్ ఓపెన్ చేసినా సొంతగా భూమి కొనుగోలు చేయరు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి భూమిని 33 సంవత్సరాలకే లీజుకు తీసుకొని అక్కడ 6 నుంచి 9 అంతస్తుల భవనం నిర్మిస్తుంది. ఆ భవనం నిర్మాణానికి దాదాపుగా 2 సంవత్సరాలు పడుతుంది. అందులో ఫినిషింగ్ వర్క్లు అవి చేయడానికి మరో సంవత్సరం పడుతుంది. అంటే వారు పని ప్రారంభించిన తర్వాత వారు వ్యాపారం మొదలు పెట్టుకోవడానికి కనీసం 3 సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే ఆయా ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి భూమిని లీజుకు తీసుకొని ఆ లీజు అమౌంట్ ఆ రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉంటుంది. ఆ 33 సంవత్సరాలు వ్యాపారం చేసుకున్న తర్వాత అప్పటి ప్రభుత్వంతో మరలా మరొకసారి ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. అయితే తాజాగా విజయవాడలో లులు మాల్కి గవర్నర్పేట డిపో టు ఆర్టీసీకి చెందిన 5 ఎకరాల స్థలాన్ని ఇవ్వాలని ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. ఇలా ప్రయత్నాలు ప్రారంభించిందో లేదో వెంటనే కనుమరుగైపోయిన కమ్యూనిస్టులు పాత జెండాలు పట్టుకుని బయలుదేరారు. ఇక అవే జెండాలు ఎప్పుడు చూసినా ఆ ఆఫీస్లో మూలన పడి ఉంటాయి. మరలా ఆ జెండాలను తిప్పడం, మళ్ళీ తీసుకెళ్ళి జాగ్రత్తగా ఆ మూలన పెట్టడం. దాదాపు 1000 కోట్ల రూపాయలు విలువైన ఆర్టీసీ భూముల్ని లులుకి ఇచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని ప్రచారం ప్రారంభించారు. ప్రభుత్వ భూమి, ఆర్టీసీ భూమి ఎక్కడికి పోదు. ఋషికొండలో గుండు కొరిగినట్టుగా గుండు కొరగరు. Lulu Mall నిర్మిస్తే అక్కడ దాదాపు 6,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆర్టీసీ స్థలం ఆర్టీసీగా ఉంటుంది. ఆర్టీసీకి ప్రతి నెల 30 లక్షల పైగా అద్దె కేవలం స్థలానికే లులు చెల్లించబోతా ఉంది.
తర్వాత ఆ లీజు కంప్లీట్ అయిన తర్వాత ఆ పెద్ద భవనం ఆర్టీసీకి దఖలు పడుతుంది. ఆ భవనాన్ని ఆర్టీసీ లీజుకి ఇచ్చినా కూడా ప్రతి నెల 3 నుంచి 6 కోట్ల అద్దెలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని కూడా కమ్యూనిస్టులు రాష్ట్ర ప్రభుత్వం లులుకి దోచి పెడతా ఉందని బయలుదేరారు. అదే గుడిసెలు వేసుకోవడానికి రమ్మంటే మాత్రం వేలాది మందిని తీసుకొని వచ్చి చేస్తారు. చేసిన తర్వాత ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరు 20 ఇళ్ళు, 30 ఇళ్ళు. కమ్యూనిస్టు నేతలు వారి విధానాలు ఇప్పటికే మార్చుకోవడం లేదు. దేశంలో పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రంలో కనుమరుగైపోయినా కూడా వారి విధానాల్లో మార్పులేదు. కేరళలో ఊగులాడుతూ ఉంది, అయినా వారి విధానాలు మార్చుకోవడం లేదు. ఆర్థిక సంస్కరణలు వచ్చినా కమ్యూనిస్టులు మాత్రం సంస్కరణలకి ఇప్పటికే ఒప్పుకోవడం లేదు. పెట్టుబడి రావడం అంటే అది దోచుకోవడానికి వస్తూ ఉన్నారని చెప్పేసి బూచిగా చూపిస్తూ ఉన్నారు. ఉద్యోగాలు రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళ జెండా మోసేవాడు ఎవడు దొరకడుగా. అందువల్ల వాళ్ళ విధానాలు మార్చుకునే పరిస్థితి లేదు. విజయవాడ కమ్యూనిస్టులకి చేతి నిండా పని దొరికింది చాలా కాలం తర్వాత. ఎందుకంటే ఆర్టీసీ స్థలం లులుకి ఇస్తున్నారంటే ఇక ఇప్పటి నుంచి మొదలుపెట్టి దాదాపు 2-3 సంవత్సరాల దాకా పోరాటాలు చేయొచ్చు. వాళ్ళకి విజయవాడ కమ్యూనిస్టులు మాత్రం చాలా కాలం తర్వాత చేతి నిండా పని దొరికింది. ఆ బుడమేరు వరద గురించి మాట్లాడరు, బుడమేరు కబ్జాలు చేసేస్తారు. బుడమేరులో 30,000 క్యూసెక్కుల కెపాసిటీ ఉన్న బుడమేరు 3,000 క్యూసెక్కులు పడిపోవడానికి ప్రధాన కారణం కమ్యూనిస్టులు వేసిన గుడిసెలు, అక్రమాలు, ఆక్రమణలు. మరలా వరద వస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. ఇక రాబోయే రోజుల్లో కమ్యూనిస్టులు గవర్నర్పేట 2 డిపో దగ్గర ఇక టెంట్లు వేసుకుంటారు. చేతి నిండా పని, వాళ్ళకి మంచి సబ్జెక్ట్ కూడా దొరికింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.